నమస్కారం మిత్రులారా, పంచతంత్రంలోని మిత్రభేదం కథలకు స్వాగతం. పంచతంత్రం అనేది జంతువులు, పక్షులు కథలు. జంతువులకు పక్షులకు మంచి పేర్లతో ఆకర్షణీయంగా, వర్ణనాత్మకంగా, బుద్ధిని వికసింపజేసేలా, నీతిని ప్రబోధించేలా మనకి ఈ పంచతంత్ర కథలు బోధిస్తాయి. పంచతంత్రంలోని మొదటి భాగమైన మిత్రలాభం పూర్తిగా వివరించి చెప్పిన తర్వాత విష్ణు శర్మ అనే పండితుడు రాకుమారులకు మిత్రభేద తంత్రాన్ని వివరిస్తాడు. రాకుమారులారా, ఇది మీరు జాగ్రత్తగా వినండి అని చెప్తూ స్నేహితుల మధ్య విరోధాన్ని కల్పించి వారిని విడగొట్టడాన్ని మిత్రభేదం అంటారు. బలవంతులైన మిత్రులు కలిసి ఉంటే వారి స్నేహానికి భంగం కలిగించి తమ అవసరానికి, కార్యాన్ని సాధించుకోవడానికి బుద్ధివంతులు ఈ తంత్రాన్ని ఉపయోగిస్తారు. ఈ కథలో ఇద్దరు బలవంతమైన మిత్రులు ఉంటారు. పింగళకుడు అనే సింహం, సంజీవకం అనే ఎద్దు. వారి పరిచయం గురించి ఈ కథలో చెప్పుకోబోతున్నాం. వారిద్దరి మధ్య బుద్ధివంతులైన మంత్రులు ఎలా విభేదాన్ని కలిగించారు, కథలో కథలుగా, కథలు కథలుగా ఈ పంచతంత్ర కథల్లో మిత్రభేదంలో చూస్తాము. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పూర్వం రామాపురం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో వర్ధమానుడనే వ్యాపారి ఉండేవాడు. అతడు ఇరుగు పొరుగున ఉన్న పట్టణాలకు పోయి వ్యాపారం చేసి బాగా డబ్బులు సంపాదించాలనుకున్నాడు. సరుకులన్నీ తన బల్ల మీద వేసుకుని మరో నగరానికి వెళ్తూ ఉండేవాడు. అతడెక్కిన బండికి సంజీవకము, నందకము అనే రెండు బలిష్టంగా ఉన్న ఎడ్లు కట్టబడ్డాయి. ఆ అడవి దారిలో బండికి కట్టబడిన రెండు ఎద్దులలో సంజీవకం అనే ఎద్దు కాలు మడతబడి బెనికింది. ఆ కారణంతో సంజీవకం నడవలేక కింద పడిపోయింది. అప్పుడు వర్ధమానుడనే వ్యాపారి తన ఎడ్లలో ఇది చాలా మంచిది, ఎన్నాళ్ళ నుండో తన వద్ద నమ్మకంగా పనిచేస్తుంది, ఎవరికి ఎప్పుడు ఏ గతి కలుగుతుందో చెప్పలేము, దీనికి అడవు పాలు కావలసిన యోగం ఉందేమో కాబోలు అనుకుంటూ ఏం చేస్తాం, ఈ పక్కనున్న పల్లెటూరులో మంచి ఎద్దునొకదాన్ని కొనుక్కురండి అని తన నౌకర్లకు పంపించి ఇంకొక ఎద్దును తెప్పించుకొని సంజీవకంను ఆ అడవిలోనే వదిలి తన బండికి కట్టుకుని తన దారిన తాను వెళ్ళిపోయాడు. 2-3 రోజులు గడిచిన తర్వాత సంజీవకం మెల్లగా లేచి కుంటుతూ ఆ అడవిలో పచ్చిక పుష్కలంగా దొరికే చోటుకి వెళ్ళి బాగా మేస్తూ అదృష్టం బాగుండి ఏ క్రూర మృగాల నోట పడకుండా తప్పించుకుంటూ కాలు బాగుపడి క్రమక్రమంగా కోలుకుంది. ఒకనాడు అది మేఘం ఉరిమినంత పెద్దగా అడవంతా మారుమ్రోగేలా రంకి వేసింది. ఆ రంకి విని పక్షులు పారిపోయాయి, జంతువులు హడలిపోయాయి, భూమి అదిరింది. అదే సమయంలో అక్కడికి సమీపంలో ఉన్న మడుగులో నీరు త్రాగాలని వస్తూ ఉన్న పింగళకం అనే సింహం ఆ శబ్దాన్ని వినింది. దాని గుండెలు దడదడ కొట్టుకున్నాయి. వెంటనే మూర్ఛపోయింది. కొంతసేపటికి తెప్పరిల్లి పింగళకం ఆ అడవిలో మృగాలన్నిటికీ రాజు. అది తన మనసులో, నా అంత ధైర్యశాలికే భయం పుట్టేలా అరిచిన జంతువు ఏ జాతికి చెందినదో, ఎక్కడి నుండి ఎక్కడకు వచ్చినదో, ఇంతకు మునుపెప్పుడు ఇలాంటి శబ్దం విని ఉండలేదు.
గుండెలు దద్దరిల్లేలా అరిచిన ఆ జంతువెంత పెద్దదో అని తలచి గడగడ వణుకుతూ తనకి ఆకలి అవుతున్న విషయం కూడా మర్చిపోయి ముందుకు అడుగు పడక అక్కడే నిలబడిపోయింది. పింగళకుడికి విచిత్రుడు అనే నక్క మంత్రి ఉన్నాడు. మంత్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి పేర్లు కరటకుడు, దమనకుడు అనే నక్కలు. వారిద్దరూ రాజుగారి అవస్థ చూసి తమకు కూడా ఎంతో భయం కలిగినా ధైర్యం తెచ్చుకుని నెమ్మదిగా ఒక మూల నక్కారు. అప్పుడు దమనుడు కరటకుడితో, ఓ కరటక, మన రాజు చూడు ఎలా వణుకుతున్నాడో. మనం తిన్నగా ఆయన దగ్గరకు పోయి ధైర్యం చెప్పి భయాన్ని పోగొట్టి ఆయన అభిమానం సంపాదిద్దాము అన్నాడు. అందుకు కరటకుడు, మనకెందుకురా పిలవని పేరంటం, చెప్పని ఒక ప్రొద్దు, మనం ఆయన నౌకర్లం కాదు కదా, ఆయన దయ వల్ల బ్రతికే సేవకులు ఎంతోమంది ఉన్నారు. అయినా మంచి చెడులు చూడాల్సిన పని వాళ్ళది. దారిన పోయే శనిని ఎవరైనా తెచ్చి తలపై పెట్టుకుంటారా? అక్కడక్కడ దొరికే ఆహారం కడుపు నిండా తిని హాయిగా పడి ఉండగా మనకెందుకు వచ్చిన గొడవ? పిలవని పేరంటానికి పోనేకూడదు. పోయినచో చెక్క ముక్క పీకిన కోతిలా చచ్చిపోతాం. ఆ కథ చెప్తాను, జాగ్రత్తగా విను అని కథ ప్రారంభించాడు కరటకుడు అనే నక్క. కోతి వడ్రంగుల కథ. ఒక ఊళ్ళో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు మీద చాలా కోతులు ఉన్నాయి. చెట్టు కింద కొందరు వడ్రంగులు దూలం కోస్తున్నారు. అది సులభంగా చీలాలని, రంపం బాగా ఆడాలని వారు కోసిన భాగంలో కర్రను మేకుగా చెక్కి రెండు చీలికల మధ్యన ఉంచారు. మధ్యాహ్నం కాగానే వారు అన్నం తినడానికి వెళ్ళిపోయారు. వారు అటు వెళ్ళగానే ఒక ముసలి కోతి చెట్టు దిగి వచ్చి దూలం మీదకెక్కి కూర్చుంది. దూలం చీలికలో ఒక కాలు, బయటకొక కాలు పెట్టి మేకును బలంగా లాగింది. కొంతసేపటికి ఆ కొయ్య మేకు ఊడి రెండు చీలికలు టంగున కలుసుకున్నాయి. దూలం మధ్యలో కాలు పడి నలిగిపోయింది. అది లబలబా మొత్తుకుంటూ కొంతసేపటికి కోతి ప్రాణాలు కోల్పోయింది. కాబట్టి అనవసరమైన పనులకు పోరాదు, మన త్రోవన మనం వెళ్ళిపోదాం రా అన్నాడు కరటకుడు. ఆ మాటలకు దమనకుడు, కరటక, నీకు తెలియదురా, మనం మిత్రులకు మేలు చేయాలన్నా శత్రువులకు కీడు చేయాలన్నా రాజుగారి అండ తప్పక కావాలి. రాజాశ్రయం లేనిదే బ్రతుకు బ్రతుకు కాదు. ఏదో పొట్ట పోసుకుంటూ బ్రతికేదానికంటా చావడం మేలు. బతికిన 4 రోజులు దర్జాగా రాజాలా బతకాలిరా. మంచి చెడు తెలుసుకోలేనివాడు పశువులతో సమానం కదా అని చెప్తూ ఉంటే కరటకుడు, చాలు చాలు, నీ మాటలు ఆపేశాయి. మనమేమన్నా ఆయన మంత్రులమా సలహాలు చెప్పడానికి? ఇంతకు ఏం చేద్దామంటావు చెప్పు అని అడిగాడు. అప్పుడు దమనకుడు, బుద్ధిగా శ్రద్ధగా చదువుకున్నవాడు ప్రయోజకుడవుతాడు. అట్టి వాణ్ణి రాజు గౌరవిస్తాడు. ఆ గౌరవంతో రాజతంత్రాలు తెలుసుకోవచ్చు. క్రమంగా ప్రధాని కూడా కావచ్చు. కాబట్టి నేనిప్పుడే పోయి అతని భయం తీర్చి మన్నన పొంది వస్తాను. నేను వచ్చేదాకా నువ్విక్కడే కూర్చో, చిటికలో వస్తాను అని చెప్పాడు. సరే, మంచిదే, నీకు జయం కలుగుతుంది, అలాగే వెళ్ళిరా అన్నాడు కరటకుడు. దమనకుడు సింహం వద్దకు వెళ్ళి నమస్కారం చేశాడు. పింగళకుడు, దమనక, క్షేమంగా ఉన్నావా? ఏం పని మీద వచ్చావని అడిగాడు. అప్పుడు దమనకుడు, ప్రభు, తమ దయ వల్లనే నేను క్షేమంగా ఉన్నా. అలా వెళ్తూ తమరేదో భయభ్రాంతులకు ఉండి విచారిస్తూ ఉంటే కనుక్కుని వెళ్దామని వచ్చాను. తమ వంటి పరాక్రమవంతులకు భయపెట్టిన విషయమేదో సెలవీయండి ప్రభు అన్నాడు. అప్పుడు పింగళకుడు దమనకుడితో, ఏం లేదోయ్, దప్పికయ్యింది. అలా మడుగులోకి వెళ్ళి నీళ్లు తాగి వద్దామని బయలుదేరాను. పిడుగుపాటుగా ఏదో శబ్దం వినిపించింది. నీవు కూడా వినే ఉంటావు. ఇంతకు ముందే అడవంతా దద్దరిల్లేలా, జంతువుల గుండెలు పగిలే విధంగా వినిపించలేదా? దాని గురించి ఆలోచిస్తూ నిల్చున్నాను అన్నాడు. అదా సంగతి ప్రభు, నేనిప్పుడే వెళ్ళి ఆ శబ్దం చేసిందెవరో చూసి వచ్చి తమకు విన్నవిస్తా. పెట్ట కొంచెం కోతగానో అంటారు కదా. చిన్న జంతువులకైనా పెద్ద నోరు ఉండొచ్చును. అదేదో పెద్ద జంతువే అయితే మృగాలన్నీ పరిగెత్తుకుని తమ దగ్గరకు వచ్చేవే కదా. చప్పుడు విని భయపడినా నిదానించి నిజ నిజాలు తెలుసుకోగలగడం బుద్ధివంతుల లక్షణం కదా. మీకు ఒక కథ చెప్తాను వినండి అని దమనకుడు నక్కా బేరి కథ చెప్పడం ప్రారంభించాడు. ఒక అడవిలో ఒక నక్క ఉంది. దానికి రకరకాల మాంసాలు తినడం మహా ఇష్టం. తన తెలివితేటలతో రకరకాల మాంసాలు సంపాదించుకుని తినేది. అది స్వయంగా పెద్ద జంతువుల్ని చంపలేదు. కాబట్టి చనిపోయిన కళేబరాల్ని కానీ సింహమో పులో చంపి తిని వదిలేసిన మాంసాలను ఆరగిస్తూ ఉండేది. ఒకనాడు దానికి మాంసాహారం దొరకలేదు. ఆహారం వెతుక్కుంటూ బయలుదేరి ఒక యుద్ధ భూమికి చేరింది. అక్కడ ఎన్నో శవాలు, మానవులవి, గుర్రాలవి, ఏనుగులవి కంటబడ్డాయి. వాటిని చూసి తన పంట పండింది అనుకుని నక్క ఎంతగానో పొంగిపోయింది. దాని ఆనందానికి హద్దులు లేవు. ఇంతలో దానికి ఢమ్ ఢమ్, ఘర్ ఘర్ అనే శబ్దాలు వినిపించాయి. అదేదో క్రూర జంతువు కోపంగా అరిచినట్లు తలచి భయపడింది. ఒక బండ పక్కగా దాగి కొంతసేపు ఆగి చూసింది. శబ్దం వినిపిస్తుంది, కానీ ఎవరూ కనిపించడం లేదు. ఏ జంతువు అటుగా రాలేదు. నక్క కొంచెం ధైర్యం చేసి ముందుకు వచ్చి ఒక చెట్టు చాటున నక్కి చూస్తుంది. అక్కడ ఒక చెట్టు కింద యుద్ధభేరి ఉంది. గాలికి చెట్టు కొమ్మ ఒకటి తగలడం వల్ల చప్పుడవుతుందన్న విషయం గ్రహించింది. ఓరి దేవుడా, ఈ వెధవ భేరి నన్నెంతగా హడలగొట్టింది. ముందు దీని పని పట్టాలని దానిపై గల చర్మాన్ని కొరికి తిన్నది. ఆ తర్వాత అక్కడ ఉన్న మాంసాహారాన్ని కడుపారా కొన్నాళ్ళు ఆరగించింది. ప్రభు, నిజం తెలుసుకోక అదేదో జంతువని భయపడి ఆ ప్రాంతాన్ని వదిలి పారిపోతే చేజెక్కిన ఆహారం పోగొట్టుకునేది కదా. కాబట్టి శబ్దం విన్న మాత్రాన భయపడడం మంచివారి లక్షణం కాదు. మీరిక్కడే ఉండండి, నేనిప్పుడే వెళ్ళి అదేదో తెలుసుకుని వస్తాను అని కరటకుని వద్దకు వెళ్ళి విషయం తెలియజేయగా కరటకుడు, పరాధికారం పైన వేసుకోబోతున్నావు. కుక్క పని గాడిద చెయ్యబోయి తన్నులు తిని మరణించిన కథ చెప్తాను వినుము అని కథ ప్రారంభించాడు కరటకుడు. త్వరలో మనం కరటకుడు దమనకుడితో చెప్పిన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఈనాటికి సెలవు. ఈ కథ మీకు విజ్ఞాన వినోదం కలిగిస్తున్నట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.